Hi hello. చాలామందికి మనం గ్యాస్ బుక్ చేసుకుంటాం, సిలిండర్ వస్తుంది. సిలిండర్ వచ్చిన తర్వాత గ్యాస్ అయిపోయాక మళ్ళీ మనం సిలిండర్ ఫిట్ చేసుకోవాలి. సిలిండర్ ఫస్ట్ ఓపెన్ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా దానికి ఉన్న ముచ్చుని మనం తీసుకోవాలి. చాలామందికి తెలియదండి, తెలిసిన వాళ్ళకి కాదు తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సిలిండర్ని మనం ముందు ఈ కవర్ని తీసి మనం ఇందులో
స్ప్రింగ్ ఉంటుంది.
ఈ చుట్టుపక్కల మనం ఎంత గట్టిగా లాగినా రాదు, మామూలుగా అయితే మాత్రం రాదండి. ఇది బాగా తెలిసిన వాళ్ళు అయితే ఈజీగా తీసుకుంటారు, తెలియని వాళ్ళకి, అది ఆడవాళ్ళకి సంబంధించింది కాబట్టి నేను చెప్తున్నాను. ఒక స్పూన్ తీసుకొని ఈ హోల్ లోపల మనం స్పూన్ పెట్టామనుకోండి, ఇది మనకి సింపుల్గా ఈజీగా వచ్చేస్తుందండి. ఇది ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూడండి స్పూన్ ఎలా పెట్టానో చూసారా, తీయగానే ఎంత బేగ వచ్చిందో. ఇది మనకి ఫస్ట్ అండి. ఇది మనం ఇలా తీసుకొని పెట్టుకోవాలి, ఎందుకంటే చాలామందికి సిలిండర్ ఓపెన్ చేయడం రాదు, రాలేని వాళ్ళకి చెప్తున్నాను నేను. ఇలా తీసుకోవాలండి, స్పూన్ కానీ చాక్ కానీ ఈ మధ్య హోల్లో పెట్టి తీసుకుంటే సింపుల్గా ఈజీగా వస్తుంది. సిలిండర్ తీసే విధానం చెప్పాను. ఇప్పుడు మనకి చాలామందికి సమస్య ఏంటంటే గ్యాస్ అయిపోయిన తర్వాత సిలిండర్ చాలామంది బిగించుకోవడం రాదు, అదే పెట్టడం రాదండి. ఎవరైనా ఉంటే వాళ్ళని పిలిచి గ్యాస్ సిలిండర్ ఫిట్ చేసుకోవాలి అని అనుకుంటాం,
కానీ అలాంటి అవసరం ఉండదు. ఇది ఎలా ఫిట్ చేసుకోవాలో చెప్తానండి. మనం మన ఇంట్లో ఖాళీ సిలిండర్ ఉండేటప్పుడు ఒక 2-3 సార్లు ట్రై చేయండి. ఇప్పుడు నేను ఈ రెగ్యులేటర్ చూపిస్తున్నాను కదా, చూసారు కదా. ఈ రెగ్యులేటరు ఈ లోపట బాల్స్ ఉన్నాయి కదండి, అంటే లోపట ఉన్నాయి. ఈ లోపట పిన్ ఉంది చూసారు కదండి, ఈ పిన్ కూడా లోపటే ఉంది. ఇప్పుడు మనం ఈ రెగ్యులేటర్ని ఈ చుట్టూ ఉన్న గ్యాస్ కట్ని మనం ఒత్తామనుకోండి, పైకి కిందకి ఒత్తామనుకోండి, అది పైకి కిందకి అవుతుంటుంది. ఇప్పుడు మనం ఈ బాల్స్ అవి ఉన్నాయి కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ రెగ్యులేటర్ని ఫస్ట్ మనం పట్టుకొని ఇగోటండి, ఈ బాల్స్ నేను కిందకి దించాను, ఈ బాల్స్ పైకి వచ్చాయి చూసారు కదా, ఇది చూపించాను చూడండి. ఇగోటండి ఒక్కసారి ఇప్పుడు దీన్ని ఎలా బిగించాలో చెప్తాను చూడండి. మనం ఈ రెగ్యులేటర్ పట్టుకొని మనం మన వైపు ఒత్తుకోవాలి చూడండి. ఇగోండి ఇలాగా నేను ఈ గ్యాస్ కట్టు చుట్టూ ఉంది కదండి, దీన్ని మనం పైకి ఒత్తుకుంటే ఈ బాల్స్ మనకు కనిపిస్తాయి. ఈ బాల్స్ కనిపించేటప్పుడు మనం ఈ పిన్నిని కూడా మధ్యలోని ఫిట్ చేయాలన్నమాట. చూసారు కదా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఫిట్ చేసామనుకోండి, చూసారు కదా ఫిట్ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా ఫిట్ అయిపోయిందో. ఇలా మనం ఫిట్ చేసుకొని ఇంకా మనం గ్యాస్ ఇది ఓపెన్ చేసుకున్నాం అంటే మనకి గ్యాస్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇదండి ఫిట్ చేసుకోవడం. ఇది ముందు మనం ఎలా చేసుకోవాలంటే ఖాళీ సిలిండర్ ఉంచుకొని రెగ్యులేటర్ తోటి మీరు ఒక 2-3 సార్లు ట్రై చేయండి, మీకు తప్పనిసరిగా వస్తుంది. ఎందుకంటే రాలేని వాళ్ళకి చెప్తున్నానండి, చాలామందికి వచ్చు. తక్కిన ఆడవాళ్ళకి ఎవరినైనా పిలాలి ఉంటుంది, చాలా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి ఇబ్బంది పెట్టాలి, మనము ఇబ్బంది పడాలి. చూసారు కదా, ఇలా మళ్ళీ ఇది ఓపెన్ చేసుకోవాలంటే దాన్ని మళ్ళీ రెగ్యులేట్ మనం చేసుకోవాలంటే మళ్ళీ దాన్ని పైకి వత్తామంటే అది మన వైపు వచ్చేస్తుందండి. ఇదేనండి, ఇగో చూసారా ఈ బాల్స్ ఎలా కనిపిస్తున్నాయో. ఇగోటి సింపుల్గా ఈజీగా మళ్ళీ మీకు ఇంకోసారి నేను చూపిస్తున్నాను చూడండి. ఇగోటండి, మన వైపు లాక్కొని సిలిండర్ని పెట్టి ఫిట్ చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చూడండి బాల్స్ ఎలా బయటికి కనిపిస్తున్నాయో. మన వైపు లాక్కుంటే బాల్స్ మనకు కనిపిస్తాయి. లోపట పిన్ ఉంటుంది కదండి, అది కూడా కనిపిస్తుంది. ఆ పిన్ని ఈ మధ్య దాంట్లో మనం పెట్టాలి, ఫిట్ చేయాలి. చూడండి ఇగోటండి నేను ఎలా ఫిట్ చేస్తున్నానో చూడండి. ఇది మనం మన వైపు లాక్కొని దాన్ని బిగించాలి, అంతేనండి. ఇప్పుడు ఈ ఓపెన్ చేసుకోవాలంటే మళ్ళీ బటన్ని మనం కిందకి దించుకొని అది ఓపెన్ చేసుకోవచ్చు.